నమస్తే తెలంగాణ ప్రజలకు. నా పేరు లక్ష్మీ గారు ఆంజనేయులు ముదిరాజ్, ముదిరాజ్ విద్యాసంఘం రాష్ట్ర అధ్యక్షుడిని, ఉస్మానియా యూనివర్సిటీ రీసెర్చ్ స్కాలర్. నిన్న టీఆర్ఎస్ పార్టీ బానిస ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కొందరు ఒక తెలంగాణ ప్రజల గుండె చప్పుడైనటువంటి etela rajender గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి ఎమ్మెల్యేలు ఖబర్దార్ బిడ్డ అని హెచ్చరిస్తూ ఉన్నాం. నువ్వు ఉద్యమకారుని, విద్యార్థి నాయకుడు అని చెప్పుకుంటున్నటువంటి వ్యక్తికి నీకు అసలు సోయి ఉందా అని నేను అడుగుతా ఉన్నా. ఎందుకంటే తెలంగాణ లోపల ఉన్నటువంటి ప్రజల సమస్యలపైన కానీ టీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టో కానీ అమలు పరుస్తున్నారా? నిన్న కాక మొన్న ఇక్కడ బాసర దగ్గర ట్రిపుల్ ఐటీలో ఒక విద్యార్థి ఫుడ్ పాయిజన్ అయిపోయి చనిపోవడం జరిగింది. ఉస్మాన్ యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క హాస్టల్స్ కానీ మౌలిక సదుపాయాలు లేక ఎన్ని ఎన్ని కష్టాలు పడుతున్నారు, ఎన్ని అస్తవ్యస్తంగా ఉంది, నోటిఫికేషన్ లేక, మరి ఎలాంటి ఉద్యోగాల నియామకాలు లేక ఎన్ని అవస్థలు పడుతున్నారు, వాటిపైన మాట్లాడకుండా నీకు అసలు బుద్ధి ఉందా అని నేను అడుగుతా ఉన్నా. నీకు నిజంగా బుద్ధి ఉంటే, చిత్తశుద్ధి ఉంటే నువ్వు ట్రిపుల్ ఐటీలో చనిపోయిన విద్యార్థిని పరామర్శించి తెలంగాణ ప్రజల కష్టాలను తెలుసుకొని వాటిపైన స్పందించాయా? నువ్వు ఒక ప్రజానాయకుడు అని చెప్తున్నావు, లేకపోతే ఉద్యమకారుడు అని చెప్తున్నావు, ఎమ్మెల్యే అని చెప్తున్నావు, మాజీ ఎంపీ అని చెప్తున్నావు. మరి ఈ విషయాలపైన పట్టించుకోకుండా తెలంగాణ ప్రజల గుండె చప్పుడైనటువంటి etela rajender పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేటువంటిది నీకు సరైన నైతిక హక్కు నీకు లేదు. ఎందుకంటే తెలంగాణలో సమాజం యొక్క 4 కోట్ల మంది ప్రజల ఆకాంక్ష యొక్క తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు వాళ్ళ యొక్క క్రియాశీలకమైన పాత్ర నిర్వహించింది etela rajender గారు. మరి తెలంగాణ ఉద్యమం లోపల విద్యార్థులు జైలు పాలైతే కోర్టుల చుట్టూ తిరుగుతుంటే ఆ కేసులన్నింటినీ పరిష్కరించే విధంగా కృషి చేసినటువంటి వ్యక్తి గొప్ప మహానుభావుడు etela rajender గారు. మరి etela rajender గారు మరి నలుగురు ముఖ్యమంత్రుల దగ్గర మరి 7 సార్లు ఎమ్మెల్యే గారు, 2 సార్లు మంత్రిగా కొనసాగడం జరిగింది. తెలంగాణ లోపల ఆకలి కేకలేని తెలంగాణ కోరుకున్నటువంటి ఏకైక గొప్ప నాయకుడు etela rajender గారు. మరి తెలంగాణ లోపల మరి సుభిక్షంగా పరిపాలన ఉండాలంటే 7 సార్లు ఎమ్మెల్యేగా, 2 సార్లు మంత్రిగా గొప్పగా పరిపాలన అందించడం జరిగింది. తప్పకుండా భవిష్యత్తు లోపల తెలంగాణ ప్రజానికమంతా etela rajender ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటా ఉన్నారు. కాబట్టి తెలంగాణ లోపల etela rajender గారి యొక్క ప్రజానీకం ఈ యొక్క ప్రజాదరణ తట్టుకోలేక నీకు భయమై వణుకుబుట్టి, నీ వెన్నులో వణుకుబుట్టి హుజూరాబాద్లో etela rajender గారు నీ ప్రభుత్వము, నీ మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ వచ్చి అక్కడ తిష్టా వేసి నువ్వు ఉన్న కమలాపూర్లో కానీ అన్నిట్లో కూడా నీకు గల్లంత అయిపోయా, నువ్వు ఓడిపోతివి. ఇప్పుడు కేసీఆర్కు భయం చుట్టుకొని గజ్వేల్కి వస్తున్నటువంటి etela rajender గారు నేను పోటీ చేస్తా అని చెప్తుండే. ఆయన చేతనైతే దమ్ముందా? రండలు మాత్రమే ఇట్లాంటి ఆరోపణలు కుట్రలు కుతంత్రాలు చేస్తారు. ప్రజానాయకుడు ధీరుడు కొట్లాడతాడు ప్రజాస్వామ్యంలో. రా, నువ్వు వస్తావా, నీ పార్టీ అధ్యక్షుడు వస్తాడా, కేటీఆర్ వస్తాడా, హరీష్ రావు వస్తాడా, ఎవరు వస్తారు రండి ప్రజాక్షేత్రంలో తేల్చుకుందామని ఆయన సిద్ధంగా ఉండి కొట్లాడడానికి. రండలాగా మాట్లాడుతున్న కుట్రలు కుతంత్రాలు చేసేటువంటి పార్టీ వ్యక్తులు నువ్వు. చెల్లని పార్టీ టీఆర్ఎస్ పార్టీ, చెల్లని ఎమ్మెల్యే టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు.
అది నువ్వు సవాలు స్వీకరించు, రా, అసెంబ్లీని రద్దు చేసి ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా కొట్లాడడానికి రా. అది చేతగాక ఏం మాట్లాడుతున్నావు? నీకు సోయలేనట్లు మాట్లాడుతున్నావు, ఒక ఉద్యమకారుడు అని చెప్తున్నావు, మళ్ళీ నేను ఎమ్మెల్యే అని చెప్తున్నావు, ఏదో మొత్తం టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఉద్ధరించినట్లు మాట్లాడుతున్నావు. ఎక్కడ ఉద్ధరిస్తుంది? ప్రజలంతా కూడా టీఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి ఈ కుటుంబ పాలన, నియంతృత్వ పాలన తట్టుకోలేక ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు, అసహించుకుంటున్నారు. కాబట్టి ఖబర్దార్ బిడ్డ ఎమ్మెల్యేలారా, ఎవరైతే etela rajender గారు ప్రజల యొక్క గుండె చెప్పినటువంటి etela rajender పైన చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు ఇమ్మీడియట్గా ఉపసంహరించుకొని బేషరతుగా 24 గంటల లోపల etela rajender క్షమాపణ చెప్పాలనేది మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
నిన్న నుంచి ఈ బానిస భవన్ నుంచి కొందరు ఎమ్మెల్యేలు మరి దొర యొక్క స్క్రిప్ట్ని చదవడానికి ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకొని ఒక ఉద్యమకారుడుగా చెప్పుకుంటున్నటువంటి బాల్క సుమన్ గారు, మీరు ఒక ఉద్యమకారుడుగా అయ్యి ఉండి కూడా ఒక బానిసలాగా మాట్లాడుతున్నారు బిడ్డ. నువ్వు ఎందుకంటే ఒక ఉద్యమకారుడుగా నువ్వు ఉద్యమం చేసినప్పుడు, తెలంగాణ ఏర్పాటు కోసం నువ్వు జైలుకి వెళ్ళినప్పుడు, రకరకాల కష్టాలు పడినప్పుడు నీ కష్టాలను తీసినటువంటి ఒక ఉద్యమకారుడు, ప్రజానాయకుడైనటువంటి తెలంగాణ ప్రజల యొక్క ఆశాజ్యోతి etela rajender గారి పైన మాట్లాడడానికి నీకు మనసు వచ్చిందా? అసలు నీకు ఒకసారి ఆత్మశుద్ధి చేసుకో, ఎందుకంటే ఆత్మవిమర్శ చేసుకో. ఎందుకంటే ఒక ప్రజానాయకుడు, 4 కోట్ల మంది ప్రజల ఆకాంక్ష అయినటువంటి తెలంగాణ ఉద్యమకారుడు etela rajender గారి పైన మాట్లాడడానికి మీకు మనసు ఎలా వస్తుందయ్యా? ఎందుకంటే కేసీఆర్ గారు తాగి దొంగ దీక్ష చేసి పనుకుంటే ఉస్మానియా యూనివర్సిటీ లోపల ఆయన శవయాత్ర చేసింది ఒక తెలంగాణ విద్యార్థులుగా మనం కాదా? నువ్వు ఒక ఉద్యమకారుడిగా ఉండి మరి తెలంగాణ కోసం ఏర్పాటు కోసం వీరోచితంగా పోరాడినప్పుడు, జైళ్ళ పాలైనప్పుడు కూడా మరి etela rajender గారు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులైనటువంటి జమున గారు కానీ మనకి జైళ్ళకి వెళ్ళినప్పుడు మరి మన కష్టాలకు సంబంధించి మన ఉడికి నీళ్ళు తెచ్చి మరి పాదయాత్ర చేసినప్పుడు కూడా మనకు కాళ్ళకు బొగ్గలు వస్తే కూడా వాళ్ళు మన కాళ్ళకి కడిగి వాళ్ళు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు దిశగా మనందరికీ సహాయ సహకరించినటువంటి వ్యక్తులుగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం లోపల హుజురాబాద్ ఎలక్షన్ కేసీఆర్ యొక్క ఈ దొరల అహంకారం తగ్గించడం కోసం తెలంగాణ ప్రజల ఆకాంక్ష ప్రజాస్వామ్యానికి ఊపిరి పోసినటువంటి వ్యక్తే ఈ యొక్క etela rajender గారు. ఎందుకంటే etela rajender గారు కోరుకున్నట్టు ఎలాంటి తెలంగాణ, ఆకలి కేకలేని తెలంగాణ కోరుకున్న వ్యక్తి ఈ తెలంగాణ రాష్ట్రం లోపల. ఎందుకంటే ఈ యొక్క బానిస బతుకుండకూడదు అటువంటి వ్యక్తి తెలంగాణ లోపల 4 కోట్ల మంది యొక్క ప్రజల ఆకాంక్షను తీర్చే విధంగా, ప్రజల సమస్యలు అందరినీ సంతృప్తి పరిచే విధంగా పరిపాలన ఉండాలన్నటువంటి గొప్పగా కోరుకున్నటువంటి మహానుభావుడు etela rajender గారు. కాబట్టి ఈ యొక్క దొర అహంకారాన్ని తగ్గించడం కోసం, కుటుంబ పాలనని విముక్తి చేయడం కోసం ప్రజాస్వామ్యాన్ని గెలిపించినటువంటి హుజురాబాద్ ఎలక్షన్తో రుజువైంది. బిడ్డ, నువ్వు ఏం మాట్లాడుతున్నావు? చెల్లని పైసనా? చెల్లని పైసా నీ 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 పార్టీ అధ్యక్షుడు చెల్లకపోతేనే గజ్వేల్ నుంచి పారిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. తెలంగాణ ప్రజలు నిన్ను చీకొడుతున్నారు. నీ పరిపాలన సరిగా లేక దళిత బహుజనులు కానీ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ కూడా నీ పరిపాలనతో విసిగి వేసారిపోతున్నారు. కాబట్టి నీ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ గారికి రెండలు మాత్రమే ఇట్లా కుట్రలు కుతంత్రాలు చేస్తారు బిడ్డ. ధీరుడు మాత్రమే కొట్లాడతాడు. etela rajender ధీరుడు. ప్రజాస్వామ్య క్షేత్రంలో తేల్చుకుందాం రా బిడ్డ. నువ్వు వస్తావా, నీ పార్టీ అధ్యక్షుడు వస్తాడా? రా, ప్రజాక్షేత్రం లోపల తేల్చుకుందాం బిడ్డ. ఏం మాట్లాడుతున్నావు?
తెలంగాణ ప్రజల ఆకాంక్ష, తెలంగాణ 4 కోట్ల మంది ప్రజల యొక్క ప్రజానాయకుడు ఉన్నటువంటి etela rajender పైన మాట్లాడడానికి నీకు ఎంత ధైర్యం? తెలంగాణ ప్రజలందరూ కూడా ఈటల రాజేందర్కు తోడుగా ఉన్నారు. ఈ యొక్క ప్రజలందరూ కూడా etela rajender వెంటే ఉంటారు. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ కూడా సబ్బండ వర్గాల ఆశాజ్యోతి etela rajender బిడ్డ, ప్రజానాయకుడు, కాబోయే ముఖ్యమంత్రి కూడా. ఎందుకంటే 7 సార్లు ఎమ్మెల్యేగా, 2 సార్లు మంత్రిగా ఈ రాష్ట్రం లోపల అన్ని ప్రజల సబ్బండ వర్గాల యొక్క సమస్య తెలిసిన ఏకైక గొప్ప ప్రజానాయకుడు ఓన్లీ ఒక etela rajender మాత్రమే. ఈ రాష్ట్రం లోపల సుభిక్షమైనటువంటి పరిపాలన అందించాలంటే ఏకైక నాయకుడు, ప్రజానాయకుడు ముఖ్యమంత్రిగా అయ్యి ఈ సుభిక్షంగా తెలంగాణ పరిపాలించాలంటే etela rajender తప్ప ఇంకొక వ్యక్తి ఈ రాష్ట్రంలో పుట్టడు. ఒక ప్రజానాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తి పైన మీకు మాట్లాడడానికి నోరాది తాటి మట్టన అర్థం కావట్లేదు. ఖబర్దార్ బిడ్డ, ఏదైతే బానిస భవన్ నుంచి టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎవరైతే మాట్లాడినరో ఖబర్దార్ బిడ్డ, మేము హెచ్చరిస్తూ ఉన్నాం. బేషరతుగా 24 గంటల లోపల ఈటల రాజేందర్కి క్షమాపణ చెప్పకపోతే మీరు నువ్వు కాన్స్టిట్యున్సీలో తిరిగినా, నీ పార్టీ ఆఫీస్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా తెలంగాణ ప్రజలు నీకు తగిన బుద్ధి చెప్తారు. ఖబర్దార్ అని హెచ్చరిస్తూ ఉన్నాం బిడ్డ. జై తెలంగాణ, జై తెలంగాణ.
Thank you.